ఓం నమో వెంకటేశాయ. చిన్నారులకి శుభాశీస్సులు. మనం భగవద్గీత చదువుకోవడం వల్ల నిత్య జీవితంలో మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అని మనం చాలాసార్లు తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఎలా ఉపయోగపడుతుంది అంటే మీకు ఒక సందేహం రావచ్చు, భగవద్గీతని నా నిత్య జీవితం నేను ఎలా ఉపయోగించుకోవాలి కదా. ఇప్పుడు మనకి రెండవ అధ్యాయం సాంఖ్య యోగంలో ఒక అరవై మూడవ శ్లోకం ఉంది. ఈ శ్లోకం ఏంటంటే, ఇప్పుడు కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు అంటే నిత్య జీవితంలో కోపం అందరికీ వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు ఏం చేయాలి? అప్పుడు భగవద్గీత మనకు ఒక చిన్న పద్యం చెప్తూ ఉంది, ఇక్కడ శ్లోకం చెప్తూ ఉంది. ఏంటంటే, క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశా బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇక్కడ మీరు ఆలోచిస్తే దీని మీనింగ్ ఏంటి? క్రోధాద్భవతి సమ్మోహ అన్నాం అంటే ఏంటంటే, కోపం రావడం వల్ల అవివేకం వస్తోంది. సమ్మోహ అంటే అవివేకం వస్తోంది. మరి సమ్మోహాత్ స్మృతి విభ్రమ అన్నాం. చూసారా, సమ్మోహాత్ అంటే ఏంటి? అవివేకం రావడం వలన స్మృతి విభ్రమ మరపు వస్తోంది, అంటే మర్చిపోతున్నాను. ఏం మర్చిపోతున్నాను? నాకు చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు ఏం చెప్పారు, గురువులు ఏం చెప్పారు, అన్నీ మర్చిపోతున్నాను. ఏం చెప్పారు? నానా కోపం వద్దు, కోపం ఉంటే అవివేకం వల్ల చేయకుండా పనులంతా చేస్తాము, కళ్ళు తాగిన కోతిలాగా ప్రవర్తిస్తాము. ఇప్పుడు మనం ఎవరో తాగేసి సారాయో ఏదో డ్రింక్ చేసేసి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అరుస్తున్నా లేకుంటే గొడవలు చేస్తున్నా మనం ఏమనుకుంటాం? అరే ఏంటి వీడు ఇలా ఉన్నాడే, ఏంటి వీడు తాగుతున్నాడే, తాగుబోతే అని అంటాం మనం కదా. కోపం కూడా తాగుబోతుతో సమానం. అంటే తాగుబోతు ఎలాగైతే కళ్ళు తాగేసి పిచ్చి పిచ్చిగా తనకి ఏమీ తెలియకుండా అవివేకంతో ఏదైతే చేస్తాడో, కోపంలో మనం కూడా అదే చేస్తాం. అందులో కోపం వచ్చిన ప్రతిసారి మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, అమ్మో నేను కళ్ళు తాగుతున్నాను, సారాయి తాగుతున్నాను, బ్రాంది తాగుతున్నాను, విస్కీ తాగుతున్నాను, ఏదైతే తాగకూడదో తాగుతున్నానని మనల్ని మనం హెచ్చరించుకోవాలి. అవునా? అందరూ ఇక్కడ ఏం చెప్పుకున్నాం? క్రోధాద్భవతి సమ్మోహ అంటే కోపం రావడం వల్ల అవివేకం కలుగుతోంది. సమ్మోహాత్ స్మృతి విభ్రమ, అవివేకం వల్ల మర్చిపోతున్నాను, ఏదైతే గుర్తుపెట్టుకోలో అది మర్చిపోతున్నాను. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ అంటే మర్చిపోవడం వల్ల ఏమవుతుంది? నా బుద్ధి కూడా పోతుంది, బుద్ధిని కూడా నాశనం అయిపోతుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటే బుద్ధి నాశనం కావడం వల్ల నేను నశించిపోచున్నాను అంతే కదా. కోపం వల్ల మనం అవివేకంతో మనకు ఉన్న బుద్ధిని మర్చిపోయి మనం ఏం చేస్తున్నాము? మనల్ని మనం హింసించుకుంటూ, ఎదుటి వాళ్ళని హింసించుకుంటూ మనిషిగా ఉండాల్సిన మనం మృగంలాగా తయారవుతున్నాం. అందువల్ల ఇప్పుడు భగవద్గీత నాకు ఎలా ఉపయోగపడుతుందంటే ఈ విధంగా ఉపయోగపడుతుంది. అంటే కోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, కోరికలు మితిమీరంగా ఉంటే ఏం చేయాలి, ఇలా ప్రతి ప్రశ్నకి భగవద్గీతలో ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. అందువల్ల పిల్లలకి నేను ఇచ్చే ఒక చిన్న కానుక ఏమిటంటే, కోపం వచ్చిన ప్రతిసారి మీకు ఈ శ్లోకం గుర్తు రావాలి. ఈ శ్లోకం గుర్తు రావాలంటే మీరు దీన్ని అభ్యాసం చేయాలి. అభ్యాసం చేసి ఈ శ్లోకాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఏంటి? కోపం రావడం వల్ల నాకు అవివేకం వస్తుంది, అవివేకం రావడం వల్ల నేను అన్నీ మర్చిపోతున్నాను. టీచర్ చెప్పింది, పేరెంట్స్ చెప్పింది అన్నీ మర్చిపోతున్నాను. మర్చిపోవడం వల్ల నా బుద్ధి నాశనం అయిపోతుంది. బుద్ధి నాశనం అవడం వల్ల నేను ఒక మృగంలాగా తయారవుతున్నాను. ఇది గుర్తుపెట్టుకుంటే చాలమ్మా భగవద్గీతలో. చివరిగా, కోపం ఒక మానసిక తరంగము. అది మొదట ఒక చిన్న గాలి వలె వచ్చి సుడిగాలిగా మారి పెనుగాలిగా రూపొంది క్రమముగా తుపానుగా మారి జీవుని అధోగతికి తీసుకెళ్ళిపోతుంది. అందువల్ల వద్దు నాన్న, కోపం వద్దు. కోపాన్ని ప్రశ్నించండి, ఎందుకు వచ్చావని ప్రశ్నించండి. నువ్వు రావడం వల్ల ఏం జరుగుతుందో హెచ్చరించండి. ప్రశాంతంగా ఉండండి.